మంచిర్యాల జిల్లా జన్నారంలో రాఘవేంద్ర విద్యా సంస్థలో జాతీయ రహదారి భద్రతా మాసోత్సవాలు కార్యక్రమం నిర్వహించడం జరిగింది. స్టూడెంట్స్ కు రోడ్డు భద్రత గురించి అవగాహన కల్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో RTA member Ankathi Srinivas, motor vehicle inspector MVA Kishore Chandrareddy, Raghavendra విద్యా సంస్థల చైర్మన్ మాజీ జెడ్పీటీసీ ఎర్ర చంద్రశేఖర్, మాజీ ఎంపీటీసీ ప్రిన్సిపల్ తదితరులు పాల్గొన్నారు.
మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు, అదేవిధంగా దీని చీఫ్ సెక్రటరీ అయినటువంటి వికాస్ రాజ్ గారు ఒక బాధ్యతగా తీసుకొని రోడ్ల మీద ఎలాంటి యాక్సిడెంట్లు కాకుండా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చిన కిషోర్ చంద్ర గారికి, అదేవిధంగా రాఘవేంద్ర విద్యా సంస్థల చైర్మన్ మాజీ జెడ్పీటీసీ ఎర్ర చంద్రశేఖర్ గారికి, అదేవిధంగా వేదికపై ఉన్నటువంటి ఎంపీ, అదేవిధంగా నా యొక్క మిత్రుడు ఇందో రాథోడ్ గారికి, వేదికపై ఉన్న ప్రతి ఒక్కరికి, అదేవిధంగా ఇక్కడ కూర్చున్నటువంటి ఈ చిన్నారులు రేపటి భారతదేశానికి ఒక శక్తివంతులుగా తయారవుతారు. ఈ శక్తివంతులు తయారు కావాలంటే ఇప్పటినుండే మీరు ఈ రోడ్ల భద్రత అనేది సోషల్ రెస్పాన్సిబిలిటీ, సామాజిక బాధ్యత ప్రతి ఒక్కరికి. మీరు అనుకుంటారు వీళ్ళు వచ్చి మాకెందుకు చెప్తారు అనుకుంటారు, మీకెందుకు చెప్తున్నామంటే ఇవాళ మనము మన రాష్ట్రంలో కానీ మన దేశంలో కానీ మనుషులు చనిపోతారంటే 75% యాక్సిడెంట్ల ద్వారా చనిపోతున్నారు. మిగతా 20%, 25% ఆరోగ్యం బాగాలేక చనిపోతున్నారు. ప్రతి ఒక్కరు 75% మంది యాక్సిడెంట్లు చనిపోతున్నారు. కాబట్టి ఇవాళ ఈ రోడ్ల భద్రత గురించి మీరు రాబోయే రోజులలో మీకు పాఠ్య పుస్తకాలలో కూడా దీనిపై ఒక సబ్జెక్ట్ కూడా మీకు ఉంటుందని మేము ఇక్కడ తెలియజేస్తున్నాము. ఇంకొకటి ఏంటంటే ఇలా ప్రతి ఒక్క చిన్నారి మీరు ఉదాహరణకు మీ నాన్నగారు కానీ మీ ఇంట్లో ఎవరైనా మీ ఇంటి ముందు వాళ్ళైనా ఇంటి పక్కన ప్రతి ఒక్కరు ఈ రవాణా బాధ్యత గురించి మీరు చెప్పాలి. ఖచ్చితంగా హెల్మెట్ అనేది బైక్ నడిపేటోళ్ళకు ప్రతి ఒక్కరికి ఇంపార్టెంట్. ఈ హెల్మెట్ ఎందుకు ఊరుకోపోతున్నారు ప్రతి ఒక్కరు, నేను కూడా మొన్నదాకా అనుకున్నా, కానీ నాకు కూడా ఇప్పుడు తప్పదు ఇక హెల్మెట్ పెట్టుకున్నాడు. ఎందుకంటే 10 మందికి నీతి వాక్యాలు చెప్పేటప్పుడు ఆ బాధ్యత మనం కూడా పాటించాలి. పాటించకుండా నడుతుందా? ఈయనే పెట్టుకుంటాడు ఇంకోళ్ళకి ఎందుకు చెప్తాడు అంటారు. అందుకే మీరు కూడా మీ అమ్మలు కానీ మీ నాన్న కానీ ఎవరైనా ప్రతి ఒక్కరికి.